అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కొంతమంది పాస్టర్లు కూడా మరి వాళ్ళ క్రిస్టియన్స్లో ఏం లొసుకులు జరుగుతున్నాయి, ఏం ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, ఇవి కూడా కొంతమంది చెప్పమంటున్నారు. కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మీరు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, నేను ఒక రిలీజియన్ని తప్పుపట్టడము కాదు, యేసు ప్రభుని తప్పుపట్టడం కాదు, ఒక్కసారి మేల్కోండి అని చెప్తున్నాను నేను. ఎందుకు మేల్కోమంటున్నానంటే, మీ యేసు ప్రభు ఏం చెప్పిండాడంటే, శిష్యులు వచ్చి అడుగుతారు, అయ్యా ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, ఏం కథ, నీ రాకడకు సూచనలు లేవని అడుగుతారు అనమాట. అడిగినప్పుడు యేసు ప్రభు చెప్తాడు, ముందుగా అబద్ధ ప్రవక్తలు వస్తారు, అది జాగ్రత్తగా చూచుకొనుడి. ఎందుకు చెప్పిండు యేసు ప్రభు? ఎందుకంటే గత యేసు ప్రభు శిష్యులు కూడా చనిపోయిన తర్వాత నుంచి మొత్తం ఇక అబద్ధ ప్రవక్తలే వచ్చారు, ఒకడునూ నీతిమంతుడు లేడు. ఎందుకు చెప్తున్నా అంటే, మీ క్రైస్తవులు కూడా మేలుకోవాలి. ఎందుకు మేలుకోవాలి? మీ యేసు ప్రభు ఏం చెప్పిండో మీరు మేలుకోవాల్సిందే. ఎందుకు అంటే, ఇప్పుడు యేసు ప్రభు చెప్పింది ఏంది? అనేకమైన అబద్ధ ప్రవక్తలు వస్తారని చెప్పిండు. మరి ఎవరు వాళ్ళు అబద్ధ ప్రవక్తలు? ఎవరు? మరి ఒకటే గుర్తుపెట్టుకోండి, హిందూయిజంలో కానీ, సనాతన ధర్మంలో కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, ఇంకా ఎటువంటి ధర్మమైనా సరే, ఎవరైతే పైసలు కూడబెట్టుకొని పైసలు జమ చేసి పైసలతోనే సేవ చేస్తారో వీళ్ళు అందరూ అబద్ధ ప్రవక్తలే, 100% అబద్ధ ప్రవక్తలే. మంచిగా గొర్రె చర్మం వేసుకొని ముందుకొచ్చి అన్ని మంచి మంచి మాటలు పలికి వాళ్ళ లోపల మాత్రం తోడేలు దాగి ఉంటుంది. మీ యేసుప్రభు క్లియర్గా చెప్పిండు, ఇది మీరు అందరు వినాలి. ఎట్లా పడితే అట్లా కామన్ సెన్స్ లేనోడు ఏమంటుంటాడంటే, ఏ గాయనకేం తెలుసు, గీనకేం తెలుసు, కానీ చదివిండా, ఇది కరెక్టా, మా పాస్టరే కరెక్టు, మా పాస్టర్ చెప్పిందే కరెక్టు, ఈయన అబద్ధ ప్రవక్త, అబద్ధ బోధ, ఇట్లాంటివన్నీ మూసుకొని మానేయండి. ఎందుకు అంటే మీకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఫస్ట్ మీరు తెలివి తక్కువలు, క్రైస్తవులు అంటేనే తెలివి తక్కువలు, అర్థమవుతుందా? ఈ క్రైస్తవులకు తెలివి ఎంత ఉంటుందంటే కనీసం మోకాళ్ళల్లో కూడా లేదు, అరికాలల్లో ఉంటుంది. ఎందుకంటే ఈ క్రైస్తవులు ఏం చేస్తారంటే, యేసుప్రభు దేవుడైతే యేసుప్రభు కంటే ఎక్కువ పాస్టర్ని దేవుడు చేస్తారు. ఎందుకంటే యేసుప్రభు చెప్పింది వినరు. ఎందుకంటే ఈ గొర్రెలు అంటారు కదా, వీళ్ళు బైబిల్ చదవరు.
వాళ్ళు చదవమని చెప్పరు. మీకు బైబిల్ చదివినా అర్థం కాదు, వీడు చదివినా చెప్పడు. ఎందుకు యేసుప్రభు, మీ యేసుప్రభు ఎందుకు చెప్పిండు అనేకమైన అబద్ధ ప్రవక్తలు అంత్యదినాలలో వస్తారని? ఎందుకు చెప్పిండు మీ యేసుప్రభు? కనీసం నీకు ఇంగిత జ్ఞానం ఉంటే, ఇంగ్లీష్లో దాన్ని కామన్ సెన్స్ అంటారు, నీకు ఇంగిత జ్ఞానం ఉంటే నీ ఇంటికి పోయి కూర్చొని అసలు ఈ పాస్టర్లు చేసేది ఏంటి, మరి యేసుప్రభు సేవ ఎలా చేశాడు, యేసుప్రభు శిష్యులు ఎలా చేశారు, మరి వీళ్ళంతా పైసలు ఉంటేనే చేశారా, సూటు బూట్ వేసుకొని చేసిండ్రా, ఏసీ కార్లలో చేసిర్రా, లేకపోతే గుర్రం రథాలు వేసుకుంటా పోయి సేవ చేసిండ్రా? ఒకసారి మీరు ఇదంతా ఆలోచించాలి. అందుకనే యేసుప్రభు ఏమన్నాడంటే, మీ యేసుప్రభు మీరు గొర్రెలు. దీన్ని బట్టి చూస్తే మీకు కోపం రావచ్చు నేను చెప్తుంటే. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఏముంటుందంటే మాది గిట్ల చెప్తుండు, మాది గిట్ల అంటుండు. మీ ఫస్ట్ తెలివి తక్కువతనం తీసి పక్కకు పెట్టేసేయండి. ఎవరు చెప్తున్నారు అనేది కాదు, ఎందులో మంచి ఎంత ఉన్నది అనేది కావాలి. అట్లాంటి వాళ్ళు జ్ఞానవంతులైతే వినండి, లేకపోతే మూసుకొని కూర్చోండి. ఎందుకంటే నీకు అర్థం కాదు, నువ్వు గొర్రె కంటే అటేటే. కనీసం గొర్రెనన్ను ఎటన్నా వింటది, బర్రె అయితే అసలే వినదు. ఇగో ఒకటే మాట చెప్తాను, మీరు గొర్రెలని యేసు ప్రభు ఎందుకు చెప్పిండంటే మీకు ఎంత చెప్పినా అర్థం కాదు కాబట్టి. ఎప్పుడు మోసపూరితమైన వాక్యమే వింటుంటారు కానీ ఏదైతే నిజమైన వాక్యం ఉందో అది మీకు వినశాత కాదు, వినరు. మీకు వినాలంటే కూడా ఆ సైతాను, మీరు గుళ్ళోకి పోతారు కదా, మీరు గుళ్ళోకి పోగానే ఆవలింతలు వస్తాయి, ఆ చర్చిలో పోయి కూర్చుంటారు. ఆ ఆవలింతలు రాగానే లూసిఫర్ ఏం చేస్తుంది, మీ లూసిఫరు వచ్చి మెడల మీద కూర్చుంటుంది, నిద్ర వస్తూ ఉంటుంది. పాస్టర్లు చెప్పింది అర్థం కాదు, నీకు వినరాదు, నీకు నిద్ర వస్తుంటుంది, ఆయన ఏం చెప్పిండో నీకు తెలియదు. కనీసం నీకు బైబిల్ అన్న చదువుతావా, అది చదువు. అరే నీకు బైబిల్ చదివితేనన్నా జ్ఞానం వస్తుంది అంటే ఆ జ్ఞానం కూడా తెలియదు. మీ సామెతల గ్రంథంలో ఏం రాసున్నదంటే, నేను ప్రతి తలుపు తట్టుచున్నాను, ఒకనికి కూడా జ్ఞానము లేదు, జ్ఞానము ఎవరు అడుగుతారా అని చూస్తున్నాను, ఏ హృదయంకి నా జ్ఞానం గోచరము కాలేదు అని మీ సామెతల గ్రంథంలో రాసి ఉంటుంది. అట్లాంటప్పుడు జ్ఞానమే దేవుడు, దేవుడే జ్ఞానం, అది ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని యేసు ప్రభుని తిడతలేను, మీ క్రైస్తవులను తిడుతున్నా. ఎందుకు? అంత మహానుభావుడైన యేసు ప్రభు అంత మంచి మంచి మాటలు చెప్పిండు కాబట్టి ఆయనను కొంచెం గౌరవించాల్సిందే.
కానీ మీరు చేసేది ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఒక యేసు ప్రభు చెప్పింది చెయ్యకుండా మీ సొంతంగా పాస్టర్లు చెప్పిందే విని మేము అలానే బతుకుతాము, మేము గొర్రెల్లాగానే ఉంటాము, మేము బర్రెల్లాగానే ఉంటామంటే అది మీ ఇష్టం, ఎవరు దాన్ని ఎవరు అడ్డగించరు. కానీ తమ్ముడు ఒకసారి తెలుసుకో, నీ జ్ఞానం ఎంత ఉంది, నీ తెలివి ఏంది, అసలు యేసు ప్రభు ఏం చెప్తుండు, నేనేం చేయాలి, అవతలను ఒక మాట అన్నప్పుడు నేను ఎట్లుండాలి, నాలో కూడా సహనం ఎట్లుండాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. మీకు ఇంకోటి చెప్తాను వినండి. ఇప్పుడు మీ యేసు ప్రభు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చిండు? 2 ఆజ్ఞలు ఇచ్చిండు. ఒకటి, పూర్ణ హృదయంతో దేవుణ్ణి సేవించు.